Hi friends, welcome to my channel. All friends, good morning friends. అలాగే ఈ వీడియోలో అనంతపురం మార్కెట్కి సరుకు ఎంత దిగుమతి అయిందో తెలుసుకున్నాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అనంతపురం మార్కెట్ సరుకు ఎంత దిగుమతి అయిందో తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను ఆదివారము ముప్పై తారీఖున మార్చి నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ అనంతపురం మార్కెట్లో ఇరవై ఆరు మండీలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అన్ని మండీలకైతే సరుకు అయితే దిగుమతి అవ్వట్లేదు. ఆరు ఈరోజు అయితే కనుక ఐదు మండీలకే సరుకు అయితే దిగుమతి అయింది. పంతొమ్మిది వందలు బాక్సులు అయితే దిగుమతి అయింది ఫ్రెండ్స్. అసలు ఇంకా బయట నుంచి కొనే వాళ్ళు ఎవరు రావట్లేదని సరుకు కూడా రావట్లేదు, ఎండలు ఎక్కువగా ఉన్నాయనేసి. అయినా అక్కడ లోకల్లో అమ్ముకునే వాళ్ళు, టాలీ ఆటో వాళ్ళు, బండి మీద అమ్ముకునే వాళ్ళు వచ్చి కొనుగోలు అయితే చేస్తున్నారనమాట. పంతొమ్మిది వందల బాక్సులు అయితే దిగుమతి అయితే వచ్చింది ఈరోజు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇంకా ధరలు ఎలా ఉంటాయో చూడాలి. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you watching.